యో, మీ అందరికీ ఓ విషయం చెప్దామని ఈ వీడియో చేస్తాండా. ఇంతకీ విషయం ఏందంటారా? త్వరలో మన ముందుకి ఒక మంచి సినిమా రాబోతాండది. ఇంతకీ సినిమా పేరు ఏందంటారా? Shivam shaivam. ఎప్పటికీ అంతం కానీ ఒక మృగం కథ. సో సినిమా పేరింటేనే ఒక గూస్ బమ్ గూస్ బంప్స్ అనేది వస్తాండది. ఇంకా సినిమా ఎట్లా ఉండబోతాందో ఆలోచించండి. శ్రీలంకలో జరిగిన ఒక రియల్ స్టోరీని బేస్ చేసుకొని మన డైరెక్టర్ గారు ఈ సినిమా తీసుండారు. నైన్టీన్ ఎయిటీ నైన్లో జరిగిన ఒక కథను బేస్ చేసుకుని ఈ సినిమా తీసుండారు. సినిమా అద్భుతంగా ఉండబోతాండది. దీనికి మీరందరూ చేయాల్సింది ఏంటంటే ఈ సినిమాను చూసి ఆదరించి మన వంతు సపోర్ట్ చేయాలి డైరెక్టర్ గారికి. మనం ఆదరిస్తేనే కదా మన డైరెక్టర్ గారు ఇంకా మంచి మంచి సినిమాలు తీసి మన ముందుకు వచ్చేదే. సో మన డైరెక్టర్ పేరు వచ్చేసరికి సాయి శ్రీనివాస్ ఎంకే. సో చూడండి పోరగాళ్ళు, త్వరలో Shivam shaivam అనే మూవీ మన ముందుకు రాబోతాండది. మన డైరెక్టర్ గారి పదైదేళ్ల కష్టం, ఎన్నో మాటలు, ఎన్నో అవమానాలు, ఎన్నో చిన్న చూపులు, సేదరింపులు అన్నిటినీ తట్టుకొని ఓపిక బట్టి పదైదేళ్ల తర్వాత ఈ సినిమాతోటి మన ముందుకు రాబోతాడాడు. సో మనందరము సపోర్ట్ చేయాలా, అర్థమవుతుందా? తన పదైదేళ్ల కష్టం, సినిమా సినిమానే జీవితంగా భావించి ఎండితెర మీద తన నేమ్ చూసుకోవాలా, తన సినిమాను చూసుకోవాలా, అప్పుడే సక్సెస్ అయినట్టుగా భావించి ఇన్నేళ్ళు ఓపిక బట్టి ఇప్పుడు ఒక మంచి కథ, ఒక మెసేజ్ ఉన్న కథతో మన ముందుకు రాబోతున్నాడు. సో పోరగాళ్ళు మీరందరూ సిద్ధంగా ఉండండి. త్వరలో మన డైరెక్టర్ సాయి శ్రీనివాస్ గారు ఈ Shivam shaivam అనే మూవీ తోటి మంచి బ్లాక్ బస్టర్ కొట్టబోతున్నాడు. Shivam shaivam అనే టైటిల్ వింటేనే గూస్ బంప్స్ వస్తాయి. ఇంకా సినిమా ఎలా ఉండబోతుందో థియేటర్లు బద్దలవ్వాల్సిందే. సో త్వరలో రాబోతాండండి, మీరందరూ ఎదురు చూస్తూ ఉండండి. నేనైతే మీకు ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తూనే ఉంటా.